మహాదేవ హర.
ఈ ఉగాది అదేవిధంగా ఈ యొక్క ప్రాంతం కూడా సుభిక్షంగా ఉండాలని, ఈ యొక్క ప్రాంతవాసులందరూ కూడా ఎల్లవేళలా ఒకరినొకరు సహకరించుకుంటూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకు సమస్యలు వచ్చినప్పుడు తప్పకుండా జీవితంలో సమస్యలు వస్తాయి. ఆ సమస్యలను అధిగమించే శక్తిని ఆ భగవంతుడు మనందరికీ కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మరొకసారి మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
భూతగణాభిసేవితం కపిత్తజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విధం. శారదా శారదాంభోజవదనాపదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిక్రియాత్. వచాంసి వాచస్పరివత్సరేణ సాధమాని దత్తుం గ్రహమండలే సువిసరిద్వరమౌళిమాల ఊర్ధ్వే క్షణజ్వరణతాపవినేయమాన చంద్రామృత ప్రవితామృతవాహినీవ శ్రీధామ్ని దుగ్ధోదధి పుండరీకే యచ్చంకరీకజుతిమానతోతి నీలోత్పల శ్యామల దేహక. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకరూపిణే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రత్నశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహదు. ఓం నమః. స్వరూపంలో ఉండే పరమాత్మ సచ్చిత్ ఆనంద స్వరూపంలో ఉండే పరమాత్మ యొక్క దివ్య చరణాబ్జ సన్నిధానానికి శతద సహస్రద వందనాలు తెలియజేస్తూ కూర్చున్నటువంటి ఒక భక్తులందరికీ కూడా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ భాగ్యాలు పరమాత్మ ఇవ్వాలని మనసారా ప్రార్థన చేస్తూ పంచాంగ శ్రవణం మనం ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం వెలమ సంక్షేమ మండలి ఆధ్వర్యం ఆయా నక్షత్రాల్లో ఆయా రాశుల్లో జన్మించిన వాళ్ళం కనుక భవిష్యత్ ప్రణాళిక మనకు పంచాంగం. ఎందుకంటే జంతువునాం నరజర్లభం నర జన్మ దుర్లభం అంటుంది. కన్నా మానవ జన్మకు ఒక సార్థకత ఏమిటి అంటే మనిషికి కాకుండా మిగతా ఏ జంతువుకు కానీ జ్ఞానం లేదు. మంచి చెడ్డలు ఏవి అనేది తెలుసుకునేటువంటి ఒక విజ్ఞానం కేవలం మానవ మనిషి జన్మ మనం ఎత్తుతాం. అటువంటి మనిషి జన్మ ఎత్తిన తర్వాత మనం దేన్ని పట్టుకొని పాకులాడాలి అనేది మనకు వేదం చెబుతుంది. వేదమే కనుక ధర్మో విశ్వస్య జగత ప్రతిష్ఠా లోకే ధర్మానికి అటువంటి ఆలోచన ఉన్నప్పటికీ ధర్మాన్ని ఎవరైతే మనం పట్టుకొని ఉంటామో ఆ ధర్మమే నుంచి సాయంకాలం వరకు మనం టీవీలలో కానీ మన చరవాణిలో కానీ ఆయా రాశులలో మంచి చెడ్డలు ఏంటి అని మనం వింటూనే ఉన్నాం. దినముచ్చతే అంటుంది శాస్త్రం. నాలుగు మహాలు వ్యవసాయ రంగంలో ఉండే వాళ్ళకి కూడా ఏ వైపు నుంచి ఏ వైపు దుక్కి దున్నాలి, ఏ పంటలు వేయాలి, ఏ పంట వేస్తే ఆ పంట పండుతుంది, ఆ పంటల ద్వారా ప్రజలు ఎంత సుఖంగా ఉంటారనేది కూడా మనకి శాస్త్రం ప్రమాణంగా చెప్తారు. కనుక ఈ రోజున ఉగాది పంచాంగ శ్రవణం మనం విన్న వాళ్ళందరికీ పరమాత్మ యొక్క పరబ్రహ్మ యొక్క ఆయురారోగ్యం కృప చేత ఆయురారోగ్య భోగభాగ్యాలు పరమాత్మ కల్పించాలని. మరి ఈనాటి యొక్క క్రోధినామ సంవత్సరం అంటే మొట్టమొదటిసారి అందరికీ అర్థమయ్యేది క్రోధి అంటేనే పెద్ద కోపం. అందరికీ లోకమంతా కోపంతోటే ఉంటారేమో ఈ సంవత్సరం అంటే నిజంగా కోపంతో ఉన్నా పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. భక్త ప్రహ్లాదుడు ప్రార్థన చేస్తే కోపంతో ఉద్భవించినాడు సాక్షాత్తు నారాయణమూర్తి నరసింహ అవతారమై. అట్లాగే రాక్షస సంహారం కోసం ముగ్గురమ్మల మూలపుటమైనటువంటి జగన్మాత భద్రకాళి అవతారాన్ని ఎత్తింది. అటువంటి క్రోధం మనకు రావాలి అంటే మనకు వచ్చేటువంటి క్రోధం ధర్మం నిరూపించుకోవడానికి, ధర్మం నిరూపించుకోవడానికి రావాలి. ఇంట్లో చిన్న పిల్లవాడు తప్పు చేస్తే క్రోధం రావడం సహజం. అట్లాంటి క్రోధం రావాలి తప్ప ద్వేషముతో కూడుకున్నటువంటి ఒక క్రోధం మనకు రాకూడదు. అట్లా రానివ్వకుండా పరమాత్మ మన అందరి మనసుల్లో వచ్చి అటువంటి క్రోధాన్ని దూరం చేసి ఒక భద్రకాళిలో ఒక నరసింహస్వామిని మాత్రమే మనలో ఆవాహన చేసుకోవాలి ఈ సంవత్సరం మొత్తం తప్ప మిగతా భద్రకాళి అవతారం అంటే మళ్ళీ మనందరం ఏదో భర్త మీదకో భార్య మీదకో త్రిశూలం పట్టుకొని పోకుండా మహిషాసుర మర్దిని స్తోత్రం చేసినట్టుగా కాకుండా ధర్మబద్ధమైనటువంటి విషయాలకి మనకు ఆ క్రోధం రావాలని కోరుకుంటూ ఈ క్రోధినామ సంవత్సరంలో రాజాది తొమ్మిది మంది నాయకులు. ఒక రాజ్యాన్ని ఏలాలి అంటే రాజు ఉండాలి, రాజు వెంబడి మంత్రి ఉండాలి, సైన్యాధిపతి ఉండాలి. అది మానవుల యొక్క సహజం. ఒక సంవత్సరానికి అధిపతి ఉండాలంటే సేనాధిపతి ఎవరు, అర్ఘ్యాధిపతి ఎవరు, మేఘాధిపతి ఎవరు అని అట్లా తొమ్మిది మంది నాయకులు ఉండాలి. ఈ సంవత్సరంలో రాజు అంగారకుడు, రాజు యొక్క వాహనం ఏమో నావైంది. మంత్రి, సేనాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి శనేశ్వరుడైనాడు. సస్యాధిపతి, నీరసాధిపతి అంగారకుడు అయినాడు. ధాన్యాధిపతి చంద్రుడు అయినాడు. రసాధిపతి బృహస్పతి అయినాడు. పశుపాలకుడు యముడైనాడు. స్థాన సంరక్షకుడు బలరాముడైనాడు. ఈ తొమ్మిది మంది నవనాయకులు. వీళ్ళకి ఉపనాయకులు ఉంటారు.
వస్త్రాధిపతి గురువు, పరీక్షకుడు మరియు పురోహితుడు గజాధిపతుడు, గ్రామనాయకుడు, దేవాధిపతి, ధనాధిపతులు అన్నీ కూడా రాజైనటువంటి కుజునికి వచ్చినాయి. గ్రామ పాలకుడికి కూడా శనికే అశ్వాధిపత్యం, నారాధిపత్యం, రత్నాధిపత్యం, దుర్గాధిపత్యం, అజాధిపత్యం. అంటే గుర్రాలకి అధిపతి, అశ్వాలకు అధిపతి, రత్నాలకు అధిపతి, దుర్గము అంటే సైన్యానికి అధిపతి. ఇవన్నీ కూడా శనేశ్వరుడికి లభించినాయి. గణకుడేమో బుధుడైనాడు, వృక్షాధిపతి చంద్రుడైనాడు, సర్పాధిపతి బుధుడు అయినాడు, మృగాధిపతి శుక్రుడు అయినాడు, దైవజ్ఞుడు ఫలాధిపతుడు శుక్రుడు అయినాడయ్యా. ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి రాజు అంగారకుడైతే ఏమవుతుంది? అసలు కుజుడు అంటే ఏమిటి అంటే శివుని యొక్క చెమట ద్వారా ఉద్భవించి ఆ శివుని యొక్క చెమట భూమి మీద పడినప్పుడు సాక్షాత్తు భూమాత ఆ శిశువును పట్టుకున్నది కనుక భూమిపుత్రుడై కుజుడిగా ఉండి ఆ కుజుడే సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి గురించి తపస్సు చేసి నవగ్రహాలలో ఒకటిగా స్థానాన్ని పొందినాడు. అటువంటి కుజుడే ఈ సంవత్సరానికి రాజు. ఆయన రాజు అయినందువల్ల పాలకుల మధ్యలో కొద్దిగా విరోధాలు ఏర్పడతాయి. అగ్ని భయము, శస్త్ర భయము, చోర భయము, రోగ భయములు కలుగుతాయి. భూమి మాత్రం సస్యరహితంగా పండింపబడుతుంది. సర్ప భయం అధికంగా ఉంటుంది. రాజు యొక్క వాహనం నావ కనుక ప్రజల్లో కల్లోలాలు ఏర్పడతాయి, పశు నష్టము ఏర్పడుతుంది, క్షుద్బాధ ఏర్పడుతుంది, సముద్రంలో ఉపద్రవాలు ఏర్పడతాయి. నౌకలు సముద్రంలో మునుగుట వల్ల వ్యాపారం అనేది మందకొడిగా సాగుతుందయ్యా. ఇది రాజు యొక్క ఫలితం. మరి సేనాధిపతి శని ఫలితం అవడం వల్ల ఏం కలుగుతుంది అంటే అధర్మిణో నృపాసేన హీనాపాప కృతో నరాహ పరస్పరం క్షోభకృతే సేనాధీశే శనైశ్చరే. పాలకులు ఎవరైతే ఉంటారో పాలితుల వల్ల, పాలితులు చేసేటువంటి నియమాల వల్ల ధర్మాన్ని తప్పవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. సైనిక శక్తిని కోల్పోతారు. ప్రజల్లో కలహ గుణం అనేది ఏర్పడుతుందయ్యా, అది పెరిగిపోతుంది. మరి కుజుడు సస్యాధిపతి అవడం వల్ల ఏం జరుగుతుంది అంటే అనుకూలమైనటువంటి వర్షాలు పండుతాయి. ఎర్రటి భూముల్లో ఎర్రటి పంటలు ఏవైతే ఉంటాయో అంటే కందులు, శనగలు, మిర్చి అట్లాంటివి ఎర్రటి ధాన్యాలు, మరియు చంద్రుడు ధాన్యాధిపతి అవడం వల్ల వా దానివల్ల కూడా గోవులు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉండి గోవులు సమృద్ధిగా పాలను ఇచ్చి గో సంరక్షణ క్షేమంగా ఉంటుంది, దేశం సుభిక్షంగా ఉంటుంది, ప్రజలు ఆరోగ్యవంతులై జల సమృద్ధి కలిగి ఉంటారయ్యా. అట్లాగే శని అర్ఘ్యాధిపతి అయినందువల్ల అటు కుజుడు సస్యాధిపతి అవడం వల్ల, శని అర్ఘ్యాధిపతి అవడం వల్ల నువ్వులు, మినుములు, నల్లటి ధాన్యాలు ఏవైతే ఉంటాయో అవి విరివిగా చక్కగా పండుతాయి. నల్లరేగడి భూములు, ఎర్ర భూములు, ఎవరైతే మన రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళకి అవకాశం. ఎర్ర భూములు, నల్ల భూములు ఎక్కువ ధరలకు వెళ్ళే అవకాశం చక్కగా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు అవడం వలన పంటలు మనం ఊహించినంత పెద్దగా పంటకపోయినా ఒక మోస్తారు పంట పండుతాయి, ధరలు తగ్గుతాయి, నల్ల ధాన్యాలు అధికంగా ఈ సంవత్సరం పండుతాయి. గురురసాధిపతి వల్ల అనుకూలమైనటువంటి వర్షాలు కలిగి వృక్షజాతులు ఫలవంతములై దేశంలో ఒక క్షేమాన్ని కలిగి ఉంటాయి. ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. కుజుడే నీరసాధిపతి వల్ల కస్తూరి, రాగి మరియు చందనం, పగడాలు, ఈ అగరు, అత్తరుకు సంబంధించినటువంటి సుగంధ లేపనాలు ఏవైతే ఉంటాయో అవన్నీ సమృద్ధిగా ఈ సంవత్సరం దొరుకుతాయి. పాలకుడు పశుపాలకుడు యముడు కావడం చేత ధరలు అధికంగా ఉంటాయి. పశువులకు, ఒక గోవులకు కాకుండా మిగతా పశువులకు కూడా రోగ భయం కలుగుతుంది. స్థాన సంరక్షకుడు బలరాముడు అవుట చేత ప్రాణి యొక్క కోటి క్షేమ ఆరోగ్యం మధ్యస్థంగా ఉంటుంది. సువృష్టి పాలన వలన పాడి పంటలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ సంవత్సరం పంటలకు అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ కూడా ప్రజలు మట్టుకు ఆరోగ్యంగా ఆనందంగా జీవనాన్ని గడుపుతారు. ఎవరైతే నూతన దంపతులు ఉంటారో వాళ్ళ మధ్య కొద్దిగా అన్యోన్య రాగాలు తగ్గిపోతాయి. పాలకుల మధ్య కూడా విరోధం పెరిగేటువంటి అవకాశం ఉంది. రెండు కొంచెముల వర్షము పడుతుంది. అది ఈ వర్షము సరిపోకపోవడము చేత కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈటి బాధలు కలుగుతాయి. అంతేకాకుండా ప్రజలు క్రోధం, లోభము మరియు రోగము. లోభము అంటే ఇవ్వవలసినటువంటి ఒక సమయంలో ఇవ్వకుండా క్రోధము చూపిస్తూ రోగాలను కొని తెచ్చుకుంటారు. దీనివల్ల అగ్ని భయం, చోర భయం ఎక్కువగా ఉంటుంది. పాలకులు కూడా అధర్మ పరిపాలనకు మొగ్గు చూపేటువంటిగా మనకి ఈ సంవత్సరం పంచాంగం చెప్తూ ఉంది. అంతేకాకుండా అందరము ఎదురు చూసేటువంటిగా మృగశిర కార్తె ఏదైతే ఉందో దాన్ని మిరుగు అంటాం మనం. అది క్రోధినామ సంవత్సరంలో ఎనిమిది జూన్ శనివారం రోజున ఉదయం ఏడు గంటల పదిహేడు నిమిషాలకు ప్రవేశిస్తుంది. దీనివల్ల మిథున లగ్నంలో ప్రవేశించడం వల్ల, నక్క వాహనం అయినందువల్ల, నిర్జల రాశి అయినందువల్ల అవి సమధికంగా ఉంటాయి. పాదజలం సమధికంగా ఉంటుంది. ఎవరైతే దుక్కి దున్నేటువంటి ఒక పొలాలు ఉంటాయో అవి పడమటి నుంచి తూర్పుగా దుక్కి దున్నడం వలన సమృద్ధి ఎక్కువగా కలుగుతుంది. అట్లాగే ఆర్ద్ర ప్రవేశ కాలం కూడా ఈ సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమాయుక్త బహుళ పాడ్యమి శనివారం రోజున ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలు మూలా నక్షత్రంలో శుక్ల యోగంలో బాలకరణంలో ఆర్ద్రాకార్తే ప్రవేశమవుతుంది. ఆ ఆర్ద్రాకార్తే ప్రవేశం వలన సువృష్టి మరియు సస్యవృద్ధి కలుగుతుందయ్యా. అంతేకాకుండా ఈ సంవత్సరం పదకొండు పాళ్ల వర్షము, పదకొండు పాళ్ల ధాన్యము, శీతము ఐదు పాళ్ళు, తృణము పదమూడు పాళ్ళు, ఉష్ణము పదిహేడు పాళ్ళు, మారుతం పదమూడు పాళ్ళు, ప్రజావృత్తి పదిహేను పాళ్ళు, ప్రజానాశం పదిహేను పాళ్ళు, జన్మాలు ఐదు, మరణాలు ఐదు, పుణ్యము ఐదు, పాపము ఐదు, వ్యాధి పదిహేను, ఉపశమనము పదిహేడు, ఆచారం అనాచారం సమం పాళ్ళు ఏడు పాళ్ళు ఉన్నాయి. దేశ ఉపద్రవం పదకొండు పాళ్ళు అయితే దేశ శ్రాంతన తొమ్మిది పాళ్ళు అవుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరంలో నవనాయకులలో శుభగ్రహాలు రెండు మాత్రమే ఉన్నాయి, ఏడు గ్రహాలు పాపగ్రహాలైనాయి. అయినప్పటికీ కూడా భారతదేశం యొక్క కీర్తి విశ్వవ్యాప్తమవుతుంది. అంతరిక్ష పరిశోధనల్లో భారతదేశం ఒక స్థాయికి వెళ్ళిపోతుంది. పాలకుల మధ్య కొద్దిగా విభేదాలు ఉన్నప్పటికీ, సైనిక శక్తిని కోల్పోయినప్పటికీ భారతదేశం యొక్క కీర్తి నలుమూయించడాన్ని కర్కాటక సంక్రమణమని, అట్లాగే మకర రాశిలో సూర్యుడు ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అని, కర్కాటక సంక్రాంతి ఆషాఢ శుద్ధ దశమి మంగళవారం రోజున పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో ప్రవేశిస్తాడు కనుక అది కర్కాటక సంక్రమణ అంటారు. క్రోధినామ సంవత్సరం పుష్య బహుళ ప్రతిపద పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున పగలు రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి పుష్యమి నక్షత్రంలో విష్కంభయోగంలో బాలవకరణంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కనుక ఆ మకర రాశిలో ప్రవేశించడం వలన పన్నెండు యోజనాల వెడల్పు కలిగినటువంటి ఆ పురుషుడు, మనం చెప్పుకుంటుంటాం సంక్రాంతి పీడా రోజులు పీడా రోజులు అని. సంక్రాంతి పురుషుడి కోసం మన ఇళ్లలో ఇప్పటికీ కూడా సాంప్రదాయం మర్చిపోకుండా ఒక పీట పైన నువ్వులు, చిక్కుడుకాయలు, ఇంకా ఏదో ధాన్యం ఒకటి పోసి పెడతాం. అటువంటి పురుషుడు ఎంత వికటాట్టహాసంగా ఉంటే అంత చెడు కలుగుతుంది. ఆ ఆ పురుషుని యొక్క రూపం కూడా ఎంత పొడవు ఎంత వెడల్పు ముక్కుతో సహా మనకు శాస్త్ర ప్రమాణం తెలుపుతుంది కనుక ఆ పురుషుడి వల్ల ఏం కలుగుతుంది? తిథి శుభమైంది కనుక శుభం కలుగుతుంది, వారం యొక్క ఫలితము వ్యాధి కలుగుతుంది, ముహూర్తం యొక్క ఫలితము శుభప్రదంగా ఉంటుంది కనుక అటువంటి యొక్క శుభప్రదాలు కొన్ని ఉండి ఆ సంక్రాంతి అశుభమైనటువంటి ఒక ఛాయలు, ఆ నీడలు మన మీద పడకుండా ఉండాలి అంటే నదీ స్నానం కానీ, గురువుల ద్వారా తీసుకున్నటువంటి ఒక జపము కానీ, దానము కానీ చేయడం వల్ల ఆ సంక్రాంతి పీడ ఛాయలు మన మీద పడకుండా ఉంటాయి. ప్రతి సంవత్సరం ఇవే తేదీల్లో వాస్తుకర్తరి ఉంటుంది కనుక ఆ సమయంలో ద్వార స్థాపన కానీ, కొత్తగా కట్టే పని కానీ, లేదా కొత్తగా ముగ్గు పోయడం కానీ, లేదా రాయి పనులు కానీ ప్రారంభించకూడదు అని మనకు వాస్తు శాస్త్రాన్ని కూడా జ్యోతిష్ శాస్త్రం తెలుపుతూ ఉంది. ఇక పోయిన సంవత్సరం నవంబర్ నుంచి అందరి మనసులలో ఒక ఏడు నెలల వరకు మంచి రోజులు లేవు అనేది నరనరాన నిండిపోయి ఉన్నాం మనందరం. దానికి ఉపశమనంగానే చైత్రబహుళ ఏకాదశి నాలుగు మే నుంచి మూడు జూన్ వరకు, మళ్ళీ తిరిగి ఇరవై తొమ్మిది ఏప్రిల్ నుంచి ఏప్రిల్ నుంచి పద్దెనిమిది పది జూలై వరకు అంటే అందరికీ ఉంటుంది. ఇక గ్రహణాలు ఈ సంవత్సరంలో లేవు. ఎందుకంటే మనం ఇప్పుడు లేవని చెప్పుకున్నా కూడా పున్నమ అమావాస్య వచ్చిందంటే మన మనసు ఆగనే ఆగదు. ఏదో మనం చూస్తూనే ఉంటాం, ఏదో ఒక దగ్గర మనకు కనిపిస్తూనే ఉంటుంది గ్రహణం ఉన్నదా ఉన్నదా ఉన్నదా. ఆ బాధ కంటే భారతదేశంలో కనిపించేటువంటి గ్రహణాలు ఈ సంవత్సరం ఇప్పటి నుంచి మళ్ళీ ఉగాది వరకు అయితే లేవు అని మనకు పంచాంగకర్తలు నిర్ణయించినారు. అంతేకాకుండా పుష్కరాలు మనం ఈ సంవత్సరం నర్మదా నది పుష్కరాలు అంటే మనకు దగ్గరలోనే ఉజ్జయిని ప్రాంతంలో నర్మదా నది ప్రవహిస్తుంది. అక్కడ చైత్ర కృష్ణ సప్తమి మంగళవారం రోజున, ఎప్పుడు అంటే ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారితే ఒకటి మే రోజున వృషభ రాశిలోకి గురువు ప్రవేశిస్తాడు కనుక నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. ఈ నర్మదా నది పుష్కరాలు పోకూడదు అని. పుష్కర కాలం అంటే అసలు పుష్కరుడు అంటే సాక్షాత్తు.